హాయ్, నేను మీ మారుతి పైడికొండల. నన్ను Prime9 News గ్లోబల్ కరస్పాండెంట్గా నియమించిన యాజమాన్యానికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంట గెలిచి రచ్చగెలవాలన్న సామెత మన తెలుగువారందరికీ సుపరిచితమే. ఆ విషయంలో Prime9 super success అయిందని చెప్పాలి. ఎస్, మనం ఇంట గెలిచాం. ఒక విజనరీ లీడర్షిప్ని ప్రజలకు చేరువ చేయడంలో Prime9 ఒక భగీరథ ప్రయత్నమే చేసింది. దీనికి మరొక్కసారి Prime9 యాజమాన్యానికి ప్రపంచ నలుచెరగుల నుంచి మీ అందరి తరపున నేను వారికి శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అదేవిధంగా ప్రపంచం నలుమూలల Prime9 సేవలు విస్తరించడానికి యాజమాన్యం కంకణం కట్టుకుంది. ఈ విశ్వ ప్రయత్నంలో ప్రపంచవ్యాప్తంగా సెటిల్ అయినటువంటి ప్రవాస భారతీయుల సేవా ప్రయత్నం అత్యంత ప్రశంసనీయం. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ ఎలాంటి వార్త అయినా సరే, అది ఏ దేశానికి సంబంధించిందైనా సరే, మన Prime9 ఛానల్లో టెలికాస్ట్ చేసేందుకు మేం రెడీ. మీరు చేయాల్సిందల్లా ఆ వార్తలను మాకు పంపించడమే. మీరు కంటెంట్ పంపించాల్సిన నంబర్ +46 76 432 9439. Prime9 News మీ అందరికీ తెలుసు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సామాన్యుడికి వెన్నుదన్నుగా నిలిచిన ఛానల్ మన Prime9 News channel. గత 6 ఏళ్లుగా తెలుగునాట సంచలన వార్తలతో నిజాన్ని నిర్భయంగా చూపిస్తూ ప్రజల మన్ననలను పొందిన ఛానల్ మన Prime9. అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులందరితోనూ సబ్స్క్రైబ్ చేయించండి. ప్రపంచంలో ఎక్కడ ఏ వార్త ఉన్నా మాకు పంపించడం మాత్రం మర్చిపోవద్దు. నమస్తే.